మేయర్ గారికి, మా కమిషనర్ గారికి మరియు మిగతా పెద్దలందరికీ, ఎలక్టెడ్ లీడర్స్ అందరికీ నా నమస్కారాలు. సార్, ఇప్పుడు మనకి
శానిటేషన్ సెక్రటరీస్ ఇది విధిగా నిర్వహించండి. ఎక్కడైతే గార్బేజ్ లిఫ్ట్ చేస్తామో వెంటనే అక్కడ బ్లీచింగ్ విస్తృతంగా బ్లీచర్స్తో పని చేయించుకునే దాంట్లో కొంత క్వాలిటీ మెరుగుపడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి సరైనటువంటి డెంగ్యూ మరియు మలేరియా ఆపరేషనల్స్ సరిగా మనం శానిటేషన్
స్టార్ట్ చేసాము. రెగ్యులర్గా జరుగుతుంది సార్. త్రూ మెడికల్ ఆఫీసర్స్ ద్వారా ఏఎన్ఎంస్ చేయిస్తున్నాము. ఏ రోజుకు ఆ రోజు మేము ఆన్లైన్ గూగుల్ షీట్.
బయట ఉన్నారు, ఏఈలు వచ్చారు. ఇక్కడ వాటర్ పోవట్లేదు. అదేవిధంగా డ్రైన్స్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, అదేవిధంగా హెల్త్ కండిషన్స్ ఏ ఏరియాలో బాగలేదు, ఇవన్నీ కూడా మన 4 రోజుల్లోనే జరిగింది కాబట్టి మీ అందరూ కూడా కొంత అవగాహన అయి ఉండాలి. దాన్ని రేపు మళ్ళా వర్షం పడితే మళ్ళా వాటర్ అనేది ప్రాబ్లం లేకుండా మనము ఎప్పుడు ఎక్కడికక్కడ వాటర్ వెళ్ళిపోయేటట్టుగా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఆల్రెడీ మనం స్టెప్ అయింది కాబట్టి రేపు ఎల్లుండి వర్షాలు పడితే ఖచ్చితంగా రోడ్లన్నీ క్లీన్గా ఉండాలి, ఎక్కడా కూడా వాటర్ నిలబడకుండా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడే ఏదైనా ఉన్నప్పుడు దాని ప్రికాషన్స్ ఇమీడియట్గా జేసీబీ పెట్టేసి దాని అంతా కూడా కాలువలు కూడా దాన్ని అన్ని కూడా పూర్తిగా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాంతోపాటు పోయినసారి మన టైంలో పోతురాజు కాలువ మనకి మేజర్ కాలువ, పోతురాజు కాలువ ఆ రోజు 89 కోట్ల 75 లక్షలు పెట్టి పోతురాజు కాలువ ఆ రోజు శాంక్షన్ చేయించాం. తర్వాత ఒక ముగ్గురు కాంట్రాక్టర్లు మారటం, దాని రివర్స్ టెండర్ మీద 62 కోట్లు వేయటం, తర్వాత దాన్ని కొంత పార్ట్ చేశారు, దాని వర్క్ కూడా క్యాన్సిల్ అయింది. దానివల్ల రేపు డిపిఆర్ రెడీ చేస్తున్నాం. ఆ పోతురాజు కాలువ అయితేనే మనకు ఒంగోలులో మేజర్ సమస్య డ్రైనేజ్ సమస్య అనేది పోతుంది. దానికోసమే ఆ టైంలో 5-6 సార్లు ముఖ్యమంత్రిని కలిసి ఆ రోజు అది శాంక్షన్ చేయడం కూడా జరిగింది. దాన్ని ఆ విధంగా ఉంది దాని పరిస్థితి. ఈరోజు దాని పూడికలు కూడా ఏదైతే ఉన్నాయో జేసీబీ ఆల్రెడీ కమిషనర్ గారు పెట్టి దాన్ని అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా దాన్ని కూడా స్టార్ట్ చేశారు. కాబట్టి మనకి ఇంకా మిగతా ఏరియాలలో ఎక్కడైతే మేజర్ పార్ట్ ఇబ్బందులు ఉన్నాయో పబ్లిక్ వచ్చి మనకు ఫోన్ చేయరు, పబ్లిక్ వచ్చేసి మనకి మాకు ఇంకా ఈ ప్రాబ్లం ఉందని చెప్పరు. ఎందుకంటే ఇంతమంది ఒక కార్పొరేషన్లో 900 మంది పనిచేస్తున్నారు, శానిటేషన్ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్నారు, హెల్త్ వాళ్ళు పనిచేస్తున్నారు, సచివాలయాలు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క వింగ్లో ప్రతి ఒక్క మనుషులు ఉన్నారు, డివిజన్కి ఇంతమంది పనిచేస్తారు. మీకు అవగాహన ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి వాళ్ళకి అడగకముందే వాళ్ళు ఇబ్బంది వస్తుంది, మాకు ఇదిగో ఇంట్లో నీళ్ళు వస్తాయి అని చెప్పకముందే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అధికారులు మీరు తీసుకోవాల్సిన అవసరాలు మీకు ఉన్నాయి. కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి మీరంతా కూడా పనిచేస్తారు. ఇక్కడ ఇందాక పిచ్చి చెప్పాడు, చాలా మంది కూడా వస్తున్నారా పనిచేస్తున్నారా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఈరోజు కార్పొరేషన్లో 70 మంది ఉంటే ఈరోజు 55 మంది అటెండ్ అవుతున్నారు, మిగతా వాళ్ళు సెలవులు పెడుతున్నారు. మీరు కూడా వచ్చిన వాళ్ళు మీకు ఏ డ్యూటీలు ఇచ్చారా, ఎక్కడ ఇచ్చారా, దాన్ని పూర్తిగా మీరు అవగాహన చేసుకోవట్లా. ఏదో ఉద్యోగం చేస్తున్నాం, నెలకు జీతాలు తీసుకుంటున్నాం, మనం వెళ్ళిపోతున్నాం, ఏదో టైం పాస్ అవుతుంది, టైంకి అయిపోతుంది, లేదా ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఉద్యోగం వస్తుంది అనే ఆలోచన విధానంతో మాత్రం మీరు ఉండగాకండి. ఎప్పుడు కూడా ఒక ఇబ్బంది వస్తుంది, లేకపోతే మనం ఏదో విధంగా మనం చేసిన పనికి కొంత పాత్రగా మనం సర్వీస్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. నేను కమిషనర్ గారికి కూడా చెప్పాను, ఎవరెవరు ఇండిసిప్లైన్ ఉన్నారో, ఎవరెవరు మీ ఏరియాలో పనిచేయట్లేదో ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇంటికి పంపిస్తాం. దాంట్లో మొహమాటం ఏం లేదు. మీరు ఖచ్చితంగా సీరియస్గా మీరు చేయాల్సిన బాధ్యతలు మీకు ఉన్నాయి, మీరు చేయండి. అక్కడ ఏమున్నాయో కూడా అవగాహన చేసుకోండి.